ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీకి అధికార పక్షం ప్రతిరోజు ఒక షాక్ ఇస్తోంది. శుక్రవారం రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ లో చేరితే, శనివారం శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. రేవంత్ సర్కార్ ఆపరేషన్ ఆకర్ష్కు అడ్డే లేకుండా పోవడంతో విపక్షాల నుండి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
పదేళ్ల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ పరిణామాలు మింగుడు పడటం లేదు. రోజుకొక ఎమ్మెల్యే చొప్పున పార్టీని వీడిపోతున్నారు. నిన్నటికి నిన్న ప్రకాష్ గౌడ్ కాంగ్రెస్లో చేరిపోయారు. ఇవాళ అరికపూడి గాంధీ, రేపు ఇంకెవరు వెళ్లిపోతారో తెలియని పరిస్థితి నెలకొంది. శనివారం ఉదయం సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో శేర్లింగంపల్లి ఎమ్మెల్యే బీఆర్ఎస్ కు చెందిన అరికపూడి గాంధీ కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. కాంగ్రెస్ కండువా కప్పుకోవడానికి వివేకానంద నగర్లోని తన ఇంటి నుంచి బయలుదేరిన శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ వెంట పలువురు కార్పొరేటర్లున్నారు. వారంతా కూడా ఎమ్మెల్యేతో పాటు కాంగ్రెస్ పార్టీలో కలిసిపోయారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అరికపూడి మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి తనకు పాత మిత్రుడేనని చెప్పారు. ముఖ్యమంత్రే స్వయంగా కాంగ్రెస్లోకి ఆహ్వానించారని చెప్పుకొచ్చారు. అన్నీ ఆలోచించాక కార్యకర్తలు శ్రేయోభిలాషుల సూచన మేరకు కాంగ్రెస్లో చేరే నిర్ణయం తీసుకున్నానని సెలవిచ్చారు గాంధీ.
ముఖ్యమంత్రి గారు మాకు పాత మిత్రుడు, శ్రేయోభిలాషి, సహచర శాసనసభ్యుడు. అనుకోకుండా కలవటం, మరి కష్టకాలంలో ఉన్నప్పుడు అన్న కలిసి తిరిగాం. ఇప్పుడు నేను ముఖ్యమంత్రి అయ్యా, వచ్చి చక్కగా పనులు చేసుకో, ఎక్కడా నేను ఇబ్బంది పెట్టను, నీ గౌరవం అభివృద్ధి ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పటం, నన్ను నమ్ముకున్నటువంటి సహచర నాయకులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరి అభిప్రాయాలు తీసుకొని నిన్న మధ్యాహ్నమే నేను వస్తున్నానని చెప్పి చెప్పడం కూడా జరిగింది.
హైదరాబాద్ సిటీ రీజియన్లోని నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరిగా పార్టీ మారుతున్నారు. ఫిరాయింపులను అడ్డుకోలేక కేసీఆర్, కేటీఆర్ చేతులెత్తేశారు. ఇవాల్టి చేరికతో అసెంబ్లీలో కాంగ్రెస్ బలం మరింత పెరిగింది. రేపో మాపో మరికొంతమంది బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్లో చేరటానికి రంగం సిద్ధమైనట్టు తెలుస్తోంది. అదే గనక జరిగితే కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్ విజయవంతమైనట్టే అనుకోవాలి. పరిస్థితి చూస్తుంటే అతి త్వరలో సిటీ బీఆర్ఎస్ ఖాళీ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున 39 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. వీరిలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే రోడ్డు ప్రమాదంలో చనిపోగా ఉప ఎన్నిక జరిగింది. దీంతో ఆ సీటు కాస్త కాంగ్రెస్ అకౌంట్లోకి వెళ్లింది. బీఆర్ఎస్ బలం ఒకటి తగ్గి 38కి చేరింది. ఇందులో ఇప్పుడు 9 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు. ఇప్పుడు బీఆర్ఎస్ బలం 29కి పడిపోయింది. మరికొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు క్యూలో ఉన్నారని తెలుస్తోంది. ఓ పక్క కాంగ్రెస్లోకి ఎమ్మెల్యేల చేరికలు జరుగుతుంటే మరో పక్క ఫిరాయింపులపై బీజేపీ నేతలు తీవ్ర విమర్శలకు దిగారు. కాంగ్రెస్లో చేరుతున్న వారంతా ఆ పార్టీ మీద ఇష్టంతో చేరడం లేదని, వారంతా బలవంత పెట్టడం వల్ల, భయపెట్టడం వల్ల వెళ్లిపోతున్నారని ఆరోపించారు.
టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ వైపు వెళ్తున్నటువంటి చాలామంది ఎమ్మెల్యేస్లో కూడా వాళ్ళు అనుకున్నట్టుగా వాళ్ళు పాటకు తెరిస్తే పోతలేరు. వాళ్ళను రకరకాలుగా ఇబ్బంది పెట్టి, భయపెట్టి, వాళ్ళని రకరకాలుగా మరి వాళ్ళు బ్లాక్మెయిల్ చేసి తీసుకుంటున్నారు. కానీ వాళ్ళు కూడా ఎక్కువ కాలం అక్కడ ఉంటారని కానీ నేను అనుకోవడం లేదు.
మహేశ్వర్ రెడ్డితో పాటు ఇలాంటి అభిప్రాయాన్నే కేంద్ర మంత్రి బీజేపీ ఎంపీ కిషన్ రెడ్డి కూడా చేశారు. దీంతో కాంగ్రెస్ నేతలు కౌంటర్ అటాక్ కు దిగారు. మంత్రులు కోమటిరెడ్డి, పొన్నంలు బీజేపీ నేతల వ్యాఖ్యలపై స్పందిస్తూ ఫిరాయింపులపై మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్ తో పాటు బీజేపీకి లేదని కొట్టిపారేశారు. చేరేవారంతా స్వచ్ఛందంగా వచ్చి చేరుతున్నారని నమ్మబలికారు. బీఆర్ఎస్ రెచ్చగొట్టడం వల్లే రాజనీతిని ప్రయోగించాల్సి వచ్చిందన్నారు.
మేము తెరిచే అవసరం లేదు, వాళ్ళే వస్తామని చెప్పి వస్తున్నారు, రమ్మంటున్నాం మేము కూడా. ఆయన కేటీఆర్ మాటలు చూస్తే నవ్వు వస్తున్నది. మేము ఒకటేసారి విలీనం చేసుకుంటామని కేటీఆర్ ఈ అన్ని వీడియోలు ఉంటాయి, లోగోలు మొత్తం కూడా నీకు దాంట్లో యూట్యూబ్లో ఉంటుంది. నువ్వు 16 మందిని 17 మందిని దశల వారీగా నెలకొని చేసుకొని తర్వాత విలీనం అన్నావు. మీరు స్వచ్ఛందంగా విలీనం చేసుకుంటానికి వాళ్ళు వస్తున్నారు. బీజేపీ వాళ్ళు దీని గురించి పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడితే నవ్వు వస్తుంది.
మేము ఎటువంటి పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించలే. మేము మా అంతర్గతంగా కూడా మనకు ఫిరాయింపులు అవసరం లేదు. గతంలో టీఆర్ఎస్ తప్పు చేసేది మనం చేయొద్దు అనుకున్నాం. కానీ మమ్మల్ని రెచ్చగొట్టి ప్రభుత్వాన్ని కూలదోస్తాం, ప్రభుత్వాన్ని నిలబడనీయం, నడవనీయం అని చెప్పిన వాళ్ళు ఎవరు? అప్పుడు నీతి ఎందుకు జ్ఞాపకం వస్తుంది? రాజనీతి జ్ఞాపకం వస్తుంది. రాజనీతిలో మా ప్రభుత్వాన్ని కాపాడుకోవాలి, మా ప్రభుత్వాన్ని కూలగొడతా ఉంటే ప్రేక్షకుల్లాగా చూస్తాం. పార్టీ ఫిరాయింపుల గురించి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు మాట్లాడితే కూడా ఇది పూర్తిగా హాస్యాస్పదం. ఎందుకంటే మీరు కదా శాసనసభ్యుడు రాజీనామా చేయకుండా మంత్రి పదవి ఇచ్చిన వాళ్ళు, దానికి జవాబు చెప్పి మమ్మల్ని ప్రశ్నించమని కోరుతాం.
బీజేపీ కేంద్ర మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డి కామెంట్లకు కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ మధ్య మ్యాచ్ ఫిక్సింగ్ జరిగిందని ఆరోపించారు. అందుకే బీఆర్ఎస్ లో ఉండలేక ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లోకి వస్తున్నారని క్లారిటీ ఇచ్చారు.
తెలంగాణలో ఎమ్మెల్యేలంతా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతుర్రు అని చెప్పి తెలంగాణ ప్రజలకు పేపర్ చదవడం రాదనుకుంటుర్రా? తెలంగాణ ప్రజలకు భారతదేశంలో ఏం జరుగుతుందో అవగాహన లేదనుకుంటుర్రో నాకు అర్థం కావట్లేదు. అక్కడ పని చేసి వచ్చి ఇక్కడ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ పెట్టి మీ పతివత మాటలు మాట్లాడితే ఎవరు నమ్ముతారు? బీఆర్ఎస్ పాలన మీద విరక్తి పుట్టొస్తుర్రు. ఓపెన్గా మ్యాచ్ ఫిక్స్ చేసిర్రు. నేను ఒక ఎంపీ అభ్యర్థిగా గెలిచిన ప్రాంతంలో తెలంగాణ నుంచి ఒక్క ఎంపీని కూడా ఢిల్లీకి పంపించొద్దు కాంగ్రెస్ పార్టీని అని చెప్పి వీళ్ళిద్దరు కలిసి మ్యాచ్ ఫిక్స్ చేసిన విషయాన్ని ఎమ్మెల్యేలు గమనించే ఈరోజు ఎమ్మెల్యేలు వాళ్ళ భవిష్యత్తు మీద ఆలోచనతోటి ఈరోజు కాంగ్రెస్లోకి వస్తుర్రు. ఇక్కడ ఉంటే మనకు భవిష్యత్తు లేదని చెప్పి.
రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను పరిశీలిస్తే కాంగ్రెస్ పార్టీలో విలీనమయ్యే సూచనలే కనిపిస్తున్నాయని రాజకీయ పండితులు భావిస్తున్నారు.